హాయ్, మనం రెగ్యులర్గా చూడండి, ఫ్రూటీ లాంటిది ఒకటి తీసుకొచ్చి ఒక పుల్ల పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే అదే అవుతుంది ఐస్. యా, నెక్స్ట్ టైం నేను ఐస్ క్రీమ్లు కొంటూ ఉంటాను, డబ్బులు ఎక్కువ వేస్ట్ అవుతుంటుంది. సో ఈ అది చేయాలి. ఇది చూడండి, వాడు ఏం చేస్తున్నాడు, ఫ్రిడ్జ్లో పెడితే అవుతుంది ice. Okay, sticks, what sticks ఇది ఏంటిది? ఓహో, స్మాల్ పీసెస్ కోయాలనుకుంటే ఇట్లా చేయాలి అంటున్నాడు. ఓకే, ఇదేంటి? పిండి. ఓ అబ్బో, నైస్ ఐడియా. టమాటాలకి ఏంటి మనోడు ఏమో చేస్తున్నాడు? ఓహో what, no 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 no. అబ్బో, ఐడియా మస్తు ఉందిలే కదా. ఏం చేస్తున్నాడు? పేపరు ఫోల్డ్ చేస్తున్నాడు, కట్ చేశాడు. What, oh okay okay okay, omelette. ఓహో, ఆమ్లెట్ రివర్స్ చేసాడు అనమాట. అరే, ఓ నైస్, ఇంత సింపుల్గా పీస్ పీస్ రెడీ చేసుకో. ఇవన్నీ రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే టిప్స్ అన్నమాట. ఓకే, ఓ ఏంటిది లేస్ ప్యాకెట్.
ఓహోహో, వాటర్ బాల్స్. ఓకే, వావ్, ఇది భలే ఉంది అసలు డెకరేషన్ కదా. వీడియో సూపర్ ఉంది గాయస్. వీడియో అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, మన పేజీ ఫాలో చేయండి గాయస్. ఓకేనా? Thank you.